హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Tanuku lo vantalaAkka. ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారా? మా వారు మా ఆయన గారు వాళ్ళ పుట్టినూరు వెళ్ళామండి. పుట్టినూరు ఏదనుకుంటున్నారా? ఇదిగోండి మా ఆయన గారి పుట్టినూరు దువ్వ, మా అత్తగారు ఊరు దువ్వండి. మేము Tanukulo ఉంటాం, మా అత్తగారు ఊరు దువ్వ. ఇంకా దానేశ్వరి అమ్మవారు, ఆ దేవత అమ్మవారికి నైవేద్యాలు అయితే పెట్టుకుంటున్నాం ఈరోజు. ఇంకా ఈరోజైతే ఒక వ్లాగ్ కింద చేద్దామని అనుకున్నానండి ఇదంతా కలిపి. ఇదైతే సండే తీసిన వీడియో. ఇంకా సాటర్డే నైట్ వచ్చేసి ఇంకా ఇలా ఇంకా ఇల్లులో అయితే మాప్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుని ఇదిగోండి అంట్లు అవన్నీ తోమేసుకున్నాను. తోమేసుకుని ఇలా ఇలా తోమేసుకున్న తర్వాత ముగ్గు ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా తోమినప్పుడల్లా కొంచెం స్టవ్ మీద గట్టు మీద ముగ్గు అయితే పెడతాను అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ కడిగినప్పుడల్లా నేను కొంచెం గంధం పెట్టి కుంకుమ పెడతాను. అగ్నిదేవత కదండి పొయ్యి అంటే, అందుకని అనమాట. ఇంకా ఇలా పెట్టేసుకుని మార్నింగ్ లేచిన తర్వాత ఏమేం చేశాను, ఎలా చేసాము, ఎలా వెళ్ళాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చాలామంది వ్లాగ్స్ కింద పెడుతున్నారండి. ఇంత కష్టమని నాకు ఈరోజే తెలిసింది. వ్లాగ్ చేయడం, ఒక వ్లాగ్ చేయాలంటే ఎంత కష్టం అనేది నాకు ఈరోజే తెలిసింది. ఈ ఇవన్నీ షూట్ చేసుకుని మా నేనే మళ్ళీ ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో పని చేసుకుంటూ తీయాలంటే చాలా కష్టం అనిపించింది నాకైతే. అంటే ఫోన్ ఎవరైనా పట్టుకుని వేరే వాళ్ళు తీస్తే బాగుండు అనిపించిందండి. పిల్లలకైతే స్కూల్స్ ఉన్నాయి కదండి, ఇంకా హోంవర్క్ చేసేసుకుంటున్నారు. ఇంకా ఇదిగోండి రేపటికైతే నైవేద్యం పెట్టుకోవడానికి గారెలు, పొంగు బూరెలని వేస్తామండి. మా అత్తగారు వాళ్ళు అలాగే వేస్తారు, నేను కూడా ఇంకా అలాగే వేస్తాను అనమాట. వాటికైతే మినప్పప్పు అనేది నేను ముందు రోజు నైట్ నానపెట్టేసుకున్నాను. రెండు సార్లు వాష్ చేసేసి నానపెట్టేసుకున్నాను. ఇంకా ఇదైతే మరుసటి రోజు మార్నింగ్ తలంటు పోసుకుంటాం కదా అమ్మవారి గుడికి వెళ్తానికి. తలంటు పోసుకునే ముందు నేను ఇలా వారం వారానికి ఒకసారి ఇలా చేస్తానన్నమాట. పెరుగు మెంతి పిండి ఉంటుంది కదా, మెంతుల పిండి, అది వేసేసి నానపెట్టేస్తాను అనమాట. నైట్ అంతా నానిపోతుంది అనమాట. ఇంకా ఇది మరుసటి రోజు వీడియో అనమాట. లేచిన తర్వాత గ్రేజర్ అయితే ఆన్ చేసేసుకున్నాను, వేడి నీళ్ళ కోసం తలంటు పోసుకోవాలి కదండి. ఇందులో నా నానిపోయింది కదా, నానపెట్టేసుకున్నది. అందులో నిమ్మకాయ కొంచెం కలబంద గుజ్జు అయితే కలిపేసి హెయిర్కి అప్లై చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఐదింటికి లేచామండి. సండే అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా ఎందుకులే అని చెప్పి కొంచెం బద్ధకంగా అనిపించి ఇంకో హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత లెగుద్దామని ఇంకా ఆరింటికి అయితే లేచామన్నమాట. ఇంకా మా వారు కూడా హెల్ప్ చేస్తారండి నాకు. ఇంకా నేను ఇది పెట్టేసుకుని బ్రష్ చేసేసుకుని పప్పులు ఇవన్నీ కడిగేసుకున్నాను, నానబెట్టుకున్నాను కదండి, ఇవన్నీ అయితే కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మా వారు కూడా నాతో పాటే నిద్ర లేచిపోయారండి. లేచిపోయి ఆయన కూడా బ్రష్ చేసేసుకున్నారు. బ్రష్ చేసేసుకుని టీ పెట్టేసి తాగేద్దాం, తాగేసి స్నానం చే స్నానాలు చేసేసి మొదలు పెట్టేద్దాం పని అనుకున్నాం అనమాట. ఇంకా ఇదిగోండి చూపిస్తున్నాను కదా, పప్పులు అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. స్నానం చేసి వచ్చిన తర్వాత రుబ్బుకుంటాను అనమాట. ఇంకా ఒక పక్కన పాలు అయితే పెట్టేశానండి. పాలు వచ్చేసినాయి, పాల ప్యాకెట్ తెచ్చేసారు పాలతను. ఇంకా పాలకు ఈ పక్కనేమో టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. టీ తాగేస్తే కొంచెం బాగుంటుంది కదండి. పొద్దు పొద్దున్నే టీ తాగితే ఒక ఫీలింగ్ వేరుగా ఉంటుంది కదా. ఇంకా అందుకనేసి పిల్లలకైతే పాలు కూడా కలిపేద్దామని చెప్పి కలిపేస్తున్నాను. ఇదిగోండి టీ తాగేసిన తర్వాత అయితే మా వారైతే గదులైతే ఊడ్చేశారండి. దేవుడి గది వరకు తడిగుడ్డ పెట్టాను. పెట్టేసి స్నానం చేసి వచ్చేసాను. స్నానం చేసి వచ్చేసిన తర్వాత నేను మంగళవారం శుక్రవారం వచ్చేసి మంగళవారం శుక్రవారం ఇంకా ఏదైనా ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నప్పుడు పండగలప్పుడు మాత్రం నేను కాళ్ళకి పసుపు అనేది రాసుకుంటానండి. ఇంకా పా కాళ్ళ పసుపు రాసేసుకుని ఇంకా పరమాన్నం క్షీరాన్నం ఉండాలి కదండి, క్షీరాన్నంలోకి అయితే యాలక్కాయలు అయితే కొట్టుకుంటున్నాను. యాలకులు కొట్టేసుకుంటున్నాను. బెల్లం కూడా సరిపడా చలివిడి వడపప్పు అవి కూడా చేయాలి కదా, పానకం కూడా చేయాలి కదా నైవేద్యానికి. ఇంకా బెల్లం కూడా దంచేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే క్షీరాన్నానికి ఇదిగోండి కొంచెం బియ్యం కొంచెం సగ్గుబియ్యం నానపెట్టేసుకున్నాను కడిగి, ఈలోపు నానుతూ ఉంటాయని చెప్పి. ఇదిగోండి పెసరపప్పు కూడా చలివిడి వడపప్పు కోసమని పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఇందులో ఇందులో వచ్చి బియ్యం పిండి చలివిడి కోసం, ఇందులో వచ్చేమో మనం పానకం కోసం యాలక్కాయ పొడిని కూడా ఇందులో వేయాలన్నమాట. వేసి పానకం చేస్తాం. ఇదిగోండి క్షీరాన్నం కోసం ఆవు పాలు అయితే పొద్దుటే వెళ్ళి మా వారు లేవడంతోనే బ్రష్ చేసేసుకుని వెళ్ళి తెచ్చారనమాట. మాకు ఇక్కడ దగ్గర గేదెల ఫారం ఉందని చెప్పాను కదండి అంతకుముందు వీడియోలో. ఆవు పాలు కూడా బాగా దొరుకుతాయండి. మేము పండగలప్పుడైతే ఆవు పాలతోనే క్షీరాన్నం వండుకుంటాము. ఆవు పాలు తెచ్చేసారనమాట. ఇంకా రైస్ కుక్కర్ కూడా పెట్టేస్తున్నానండి. నైవేద్యానికి అన్నం పట్టుకెళ్ళాలి కదా అమ్మవారికి. ఒక గ్లాస్ బియ్యం అయితే కడిగేసి నేను రైస్ కుక్కర్ అనేది పెట్టేశాను. ఇంకా ఇలా క్షీరాన్నం ఉండే గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకుని ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా కందిపప్పు అయితే ముద్దపప్పు చేయాలండి. మా అత్తయ్య గారు వాళ్ళు ఇలాగే పెడతారంట నైవేద్యం అనేది. చాలామంది చాలా రకాలుగా పెట్టుకుంటారండి. మా అమ్మగారు వాళ్ళు వేరే పెడదాం వేరేలా పెడతారు. కృష్ణా జిల్లా కదండి మా అమ్మగారిది. మా అమ్మగారు వాళ్ళు వేరే పెడతారు, మా అత్తయ్య గారు వాళ్ళు వేరేలాగా పెడతారనమాట. మా అత్తయ్య గారు వాళ్ళు ఇలా పెడతారు, నేను కూడా అదే ఫాలో అయిపోతాను. ఇంకా కొంచెం ముద్దపప్పు అయితే చేయాలండి అమ్మవారికి. ముద్దపప్పు కోసం అనేది కందిపప్పు కడుగుతున్నాను. కడిగేసి కుక్కర్ పెట్టేశానండి. ఒక స్టవ్ మీదేమో క్షీరన్నం, ఇంకో స్టవ్ మీదేమో ముద్దపప్పు కోసం కందిపప్పు పెట్టానమాట. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంకా కడిగేసుకున్నది గ్రైండర్లో వేస్తున్నానండి పప్పు అనేది. ఇది గారెల కోసం ఫస్ట్ గారెలకి చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే తర్వాత పొంగు బూరెల కోసం ఇది లెక్క అనేది. పొంగు బూరెలు ఎలా అంటే ఒక గ్లాస్ బియ్యం బియ్యం అయితే ఒక గ్లాస్ మినప్పప్పు అనమాట. అలా పొంగు బూరెలు గట్టిగా రుబ్బుకోవాలి. అందులో బెల్లం కలిపి తీపి బూరెల కింద వేయాలన్నమాట. అలాగే వేస్తారు మా అత్తయ్య గారు. ఇంకా ఈలోపు తులసమ్మకి దగ్గర దీపం పెట్టేసుకుంటాను పెట్టేసుకుందామని చెప్పి తులసమ్మ దగ్గర అయితే క్లీన్ చేసేసి ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా మా వారు అన్నారు, తులసమ్మ దగ్గర నువ్వు పెట్టేసుకో, నేను లోపల దేవుడి దగ్గర నేను దీపారాధన నేను చేస్తానని చెప్పి ఆయన కూడా స్నానం చేసి వచ్చేసి దీపారాధన అయితే లోపల ఆయన చేస్తున్నారు, నేనేమో తులసమ్మ దగ్గర చేస్తున్నాను అనమాట. ఇలా ఇలా అయితే ముగ్గు అయితే వేసేసాను. ఇదిగోండి వేప కొమ్మలు, వేప కొమ్మల్ని కూడా గుమ్మాలకి అలంకరణ చేసేసుకున్నాం. అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నప్పుడు గుమ్మానికి వేపాకులకైతే కట్టుకుంటామండి మేము. పండగలప్పుడు మనం మామిడి తోరణాలు ఎలా పెట్టుకుంటాం అలాగే వేప కొమ్మలు కూడా పెట్టుకుంటాం అనమాట. అది కోడికి మనం నైవేద్యం పెట్టడానికి కోడి తెస్తారు కదండి, ఆ కోడికి కూడా కావాలి వేప కొమ్మలు. ఒక దారంతో కట్టి నేను పెట్టుకున్నాను అనమాట పక్కన. ఇంకా ఇలా అయితే రెడీ చేసేసుకున్న తర్వాత దీపారాధన అయితే రెడీ చేసేసానండి. రెడీ చేసేసి ఇంకా దీపారాధన చేసేసుకుని దండం పెట్టేసుకుని, ఆదివారం కదండి ఈరోజు, ఇంకా సూర్యనారాయణమూర్తికి కూడా అర్ఘ్యం వదిలేసి దండం పెట్టేసుకున్నాను. ఇంకా వర్షం అయితే ఆగిపోయిందిలేండి. ఇంక ఈ పనులన్నీ అయిపోయేసరికి వర్షం అయితే ఆగిపోయింది. అమ్మయ్య అనుకున్నాం, ఎలా వెళ్ళాలా ఎలా వెళ్ళాలా అనుకున్నాం, కానీ అయితే ఇంకా వర్షం ఆగిపోయింది. ఇంకా గంధం పెట్టి కుంకుమ పెట్టేస్తున్నాను తులసమ్మకి, పుష్పాలతో అలంకరించుకుంటున్నాను అనమాట. చిన్న బెల్లం ముక్క కూడా పెట్టానండి నైవేద్యం కింద తులసమ్మ తులసమ్మకి. ఇంకా పక్కన ఇలా శనికలకి పూజ అయితే చేసుకుంటానండి మనం పూజ చేసుకున్నప్పుడల్లా. ఇంకా శనికల అమ్మవారు, గౌరీదేవి అమ్మవారు, మధ్యలో ఉన్నదేమో శివలింగ శివలింగం అని అంటారు కదా. ఇంకా వాటికి కూడా గంధం కుంకుమ అయితే అలంకరించేసుకున్నాను. అలంకరించేసుకున్న తర్వాత హారతి ఇచ్చేసి, ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిపోయి పిండిలు అవన్నీ తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత ఇంకా వేసేసుకున్నాను. ఎలా వేసుకున్నానంటే చూపిస్తాను చూడండి. ఇదిగోండి నైవేద్యం అయితే పెట్టేశాను, హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా సూర్యనారాయణమూర్తి దండం పెట్టేసుకున్నాను. ఇంకా గారెల పిండి అయితే తీసేసాను. తీసేసి ఇదిగోండి పొంగు బూరెల కోసమని బియ్యము పప్పు అయితే వేస్తున్నాను ఇందులో. గారెలకి తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. క్షీరాన్నం కూడా రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయింది. ఇంకా పానకం కూడా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఇక గారెలు వేసేసుకుని ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కాగిపోయిందండి, గారెలు వేసేస్తున్నాను చూడండి. ఇలా మజ్జిగలో కొంచెం మజ్జిగలో చేయి తడుపుకుని గారెలు వేసుకుంటే ఎర్రగా వస్తాయన్నమాట. పొంగుబూరెల కోసం బెల్లం చెప్పాను కదండి, బెల్లం కలపాలని ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదులేండి, బెల్లం కలిపితే కొంచెం లూజ్ అవుతుంది కదా పిండి అనేది. ఇంకా గట్టిగా వేస్తే పేలుతాయి అన్నమాట. కొంచెం లూజ్ అయితే మరీ నూనె పీల్చేస్తాయండి. ఇంకా ఇదిగోండి గారెలు అయితే వేయడం అయిపోయింది.
ఇంకా పునుగులు అయితే వేసేస్తున్నాను, పొంగు బూరెలు అయితే వేసేస్తున్నాను. ఇవి కూడా వేసేసిన తర్వాత ఇంకా అన్నీ సర్దేసుకుంటానండి. ఇంకా పిల్లల్ని అయితే ఆయన ఇంకా లేపేసి బ్రష్లు చేయించేసి ఇంకా స్నానాలు అవి ఆయన చూసుకుంటానన్నారు. ఇంకా ఆయనకు అప్పచెప్పేసానండి పిల్లల బాధ్యత. పాలు తాగేశారు కదా, ఇంకా వెళ్ళొచ్చేదాకా ఏం తినమన్నమాట. ఇదిగోండి పొంగు బూరెలు అయిపోయినాయి, ముద్దపప్పు కూడా అయిపోయింది. ఇంకా అన్నీ పెట్టేస్తున్నాం అనమాట సంచిలో. ఒక వాటర్ బాటిల్లో వాటర్ అండి, ఈ పానకం కూడా బాటిల్లో పోసేసాను. పోసేసిన తర్వాత ఇదిగోండి అందులో దీపారాజనకి పువ్వులు, దీపారాజన కోసం సామాను అన్నీ ఇందులో సర్ది ఉంచాను అనమాట, పక్కన పెట్టుకున్నాను. అక్కడ పానకం అవి పెట్టడానికి, నైవేద్యం పెట్టడానికి ఒక ఆకండి. ఇప్పుడు అరిటాకులు అవి దొరకట్లేదు కదండి, ఇంకా మామూలుగా బయట కొని తెచ్చామన్నమాట ఆకు. ఇంకా బయలుదేరిపోయామండి సర్దేసుకుని. ఇదిగోండి మా బాబు, మా పెద్ద బాబు నేను ఒక బండి మీద వెళ్తున్నాం. మా చిన్నబాబు మా వారునేమో వే మా షాపు, మా వారు మెడికల్లో చేస్తారండి. మెడికల్లో మా షాప్లో బండి టీవీఎస్ ఉంటుంది కదా, టీవీఎస్ వేసుకుని వాళ్ళిద్దరూ వస్తున్నారన్నమాట. మధ్యలో కోడిని అయితే కొనే పని ఉంది కదా, కోడిని తీసుకుని కొనేసి వస్తున్నారన్నమాట. ఇదిగోండి దువ్వ మా అత్తగారు ఊరు ఎంటర్ అయిపోయాం. ఈ ఎంట్రన్స్లోనే ఇది బైపాస్ అనమాట. దువ్వకి Tanukuకి ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది. ఏంటి స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇదిగోండి మా వారు చదివిన హై స్కూలు. మేము ఇప్పుడు ఇలా నా నాలుగు వేళ్ళు మా నోట్లోకి వెళ్తున్నాయంటే ఈ స్కూల్ పుణ్యమేనండి. ఎందుకంటే ఈ ఈ స్కూల్లోనే మా వారు చదువుకున్నారు కాబట్టి. అప్పుడు ఆ విద్యే కదండి ఇప్పుడు మా వారు మెడికల్లో చేసినా ఎక్కడ పని చేసినా కూడా ఆ విద్యే కదా పని చేస్తుంది ఇప్పుడు. అందుకనే అలా అన్నానమాట. ఇదిగోండి ఎంటర్ అయిపోయాం. ఇది వినాయకుడి గుడి స్టార్టింగ్లో. ఇలా ఇలా అయితే ఇంకా ఆర్చ్ కింద ఉంటుందండి బైపాస్లోనే. చాలామందికి తెలిసి ఉండొచ్చు మన మన సైడ్ ఉన్న వాళ్ళకి, అంటే చాలామందికి తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. ఇలా ఆర్చ్ కింద ఉంటుంది అనమాట దువ్వ. ఇంకా ఎంటర్ అయిపోయామండి. ఇంకా సన్నగా చినుకులు అప్పుడే పడుతున్నాయండి. మళ్ళీ భయం వేసింది తడిచిపోతామేమో అని చెప్పి, కానీ తడవకుండానే వెళ్ళిపోయామండి. ఇగోండి వేణుగోపాల స్వామి గుడి చూపిస్తాను చూడండి. సంవత్సరం సంవత్సరం మార్చి నెలలో రథోత్సవం అయితే జరుగుతుంది. మూడు రోజులు కళ్యాణం చేస్తారండి, చాలా బాగా చేస్తారు. రథోత్సవం ఉంటుంది, పెద్ద రథం, అంతర్వేది రథంలా అంత ఉంటుందండి అది మా రథం కూడా. ఇదిగోండి రథం అండి. మిగతా రోజుల్లో ఇలా కప్పేసి ఉంచుతారనమాట తడవకుండా. ఇది కొత్తగా కడుతున్నారండి శివాలయం. పాతది ఉండేది శివాలయం, ఇది కొత్తగా కడుతున్నారనమాట శివాలయం. ఇంకా తర్వాత వచ్చేది వేణుగోపాల స్వామి గుడి అండి. ఇదేది మూడు రోజులు తీర్థం చాలా బాగా జరుగుతుంది. పొన్నవాహనం, ఒకరోజు కళ్యాణం, ఒకరోజు రథోత్సవం, ఒకరోజేమో పొన్నవాహనం అని జరుగుతుందండి. నైట్ టైం జాతర బాగా జరుగుతుంది. నేను ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదండి, నాకు కుదరలేదు. మా వారు పిల్లల్ని తీసుకుని వెళ్ళారనమాట. ఇదిగోండి దువ్వ దానేశ్వరి అమ్మవారి గుడి దారికి అయితే ఇలా చూపిస్తుందండి. దువ్వ ఊరికి గుడికి చాలా దూరం ఉంటుందండి, మూడు కిలోమీటర్లనే ఉంటుంది దువ్వ దానేశ్వరి అమ్మవారి గుడి అంటారు. కానీ ఆవిడ అమ్మవారు పొలాల్లో వెలిసారండి, వెలిసిన అమ్మవారు అనమాట. ఇదిగోండి పొలాలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అందరూ ఆకుమళ్ళు పోసి మామూలుగా వరి నాటుల కోసం చూస్తున్నారనమాట. ఇంకా ఎంటర్ అయిపోయామండి. ఇంకా ఈరోజు ఆదివారం అవడంతో చాలామంది ఉన్నారండి జనం అయితే. ఇంతమంది ఉంటారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులో ఆషాఢ ఆషాఢ మాసం మాసం కదండి, ఇది ఫస్ట్ ఆదివారం కదా. ఆషాఢ మాసం ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే నైవేద్యం పెట్టుకుంటాము. అమ్మవారికి ప్రతి సంవత్సరం పెట్టుకుంటాము. మధ్యలో కూడా వెళ్తూ ఉంటాము. ఇక్కడైతే ఫంక్షన్స్ కూడా చేస్తారండి. మేకపోతుల్ని అమ్మవారికి నైవేద్యం పెట్టి ఫంక్షన్స్ అయితే చేస్తారు. అన్నీ దొరికేస్తున్నాయిలేండి ఇప్పుడు, ఇదివరకంటే ఏం దొరికేవి కాదనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు వేసుకుని ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. చాలా మహిమగల అమ్మవారి ఈ అమ్మవారు అయితే దానేశ్వరి అమ్మవారు. కాకపోతే ఏంటంటే గుడి నిర్మాణంలో ఉందండి. ఎప్పుడు ఉన్న గుడి నేను చూపిస్తున్నాను, చూపిస్తానులేండి మీకు. పడగొట్టి కొత్తగా కడుతున్నారనమాట. ఇదిగోండి ఈవిడ ఈవిడ ఎవరో కాదండి, మా చుట్టాలే, మా అత్తయ్య గారు పలకరిస్తున్నారనమాట. ఇంకా మా వారు మేము అయితే ఇంకా చెప్పులు ఇక్కడ బండ్లు ఇక్కడ పెట్టేసి చెప్పులు ఇక్కడ విడిచేసి కొబ్బరికాయలు మా అత్తయ్య గారు అవుతారండి నాకు, మా వారికి పెద్దమ్మ అవుతారు. అత్తయ్య గారి దగ్గర షాప్ దగ్గరే తీసుకున్నాం అనమాట కొబ్బరికాయలు అనేది. ఇక్కడ కొలంలా ఉంది చూడండి, ఇదివరకు చాలా అందంగా ఉండేదండి. ఇప్పుడు ఇలా శుభ్రం చెయ్యట్లేదో ఏంటో మరి ఇలా ఉంది. ఆ కొలంలోనే కడుక్కునే వాళ్ళమండి, చాలా సరదాగా అనిపించేది. తాబేళ్ళు అవి కూడా ఉండేవి అక్కడ. ఇప్పుడు అవేం లేవులేండి. ఇంకా ట్యాప్ల ట్యాపుల దగ్గరే కాళ్ళు అవి కడిగేసుకున్నాం. కడిగేసుకున్న తర్వాత ఇదిగోండి కోడిని కూడా కడిగేస్తున్నారండి. కోడికి కాళ్ళకి పసుపు అది రాసి పసుపు కుంకుమ వేప కొమ్మ తెచ్చాం కదండి, అది కూడా కట్టేసిన తర్వాత ఇంకా మేమైతే లోపల అమ్మవారి గుడికి వెళ్ళిపోతున్నాం నైవేద్యం పెట్టడానికి. పిల్లలైతే పళ్ళు పళ్ళు ఇప్పిస్తున్నానండి పిల్లలతో. ఇంకా వెళ్తున్నామండి. ఇదైతే ఈ పక్కన అనమాట పెట్టారు అమ్మవారిని, అక్కడ పెట్టుకుంటున్నారు. గుడి నిర్మాణంలో ఉంది కదండి, ఈ పక్కన అయితే పెట్టుకుంటున్నారు. బయట నైవేద్యాలు పెట్టేదంతా బయటేనండి. లోపల అమ్మవారిని దర్శనం చేసుకో, లోపల ఫోటో తీయనివ్వలేదనమాట. ఇదిగోండి చాలామంది నైవేద్యాలు పెట్టుకున్నారు అక్కడ. అంతగా నేను మేము వచ్చేసరికి అంతకుముందే ఇంకా నైవేద్యం అయితే పెట్టేశామండి. పెట్టేసి దండం పెట్టేసుకుని, అమ్మ తల్లి చల్లగా చూడమ్మా, అందరినీ చల్లగా కాపాడమ్మా తల్లి అని చెప్పి దండం పెట్టేసుకున్నామండి. ఇంకా దీపారాధన కూడా చేసుకున్నాం అనమాట. దీపారాధన చేసి అగరపుల్లలు అవి వెలిగించి పసుపు కుంకుమ పువ్వులు మనం తీసుకెళ్ళినవన్నీ పెట్టి అక్కడ చాకలి వాళ్ళు ఉంటారండి, వాళ్ళు తీసుకుంటారనమాట అవి నైవేద్యం తర్వాత మనం వెళ్ళిపోయిన తర్వాత. ఇలా అందరూ అయితే పెడతారండి. చాలామంది ఆషాఢంలో తెలగపిండి కూర తింటారు కదండి, తెలగపిండి మునగాకు మేము తింటామండి. కాకపోతే అమ్మవారికి కూడా పెడతారు. మా అత్తయ్య గారు ఎప్పుడు పెట్టరండి, ముద్దపప్పే పెడతారు. అందుకని చెప్పి నేను ముద్దపప్పే చేస్తానన్నమాట ఎప్పుడు, అందుకనే పెట్టలేదు తెలగపిండి. ఇంకా ఇదిగోండి హారతి అయితే దీపారాధన అయితే చేసేస్తున్నాం అనమాట. చాలామంది రష్గా ఉన్నారండి, వెనకాల తోచే తోసేస్తున్నారనమాట. ఇంకా అమ్మవారికి ఈయన మా వారు నేను కలిసి కోడిని చూపించి సాంబ్రాణి అయితే వాళ్ళు అక్కడ పెడతారండి. మనం గుగ్గిలం తీసుకెళ్తాం ఇంటి దగ్గర, అది తీసుకెళ్ళింది వేసేసి కొంచెం చూపించేసిన తర్వాత ఇంకా మా మా పెద్ద బాబునైతే పిల్లల్ని మేమిద్దరం పెట్టేసుకున్న తర్వాత మా మా పిల్లలిద్దరూ పెట్టారనమాట.
దండం పెట్టుకున్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా పెట్టేసిన తర్వాత ఇదిగోండి మా వారైతే లోపల కోడి కోసం అని టికెట్ తీసుకుంటున్నారు. అక్కడ నుంచి నేను హాయ్ చెప్తున్నారండి. ఇదిగోండి మా వారు చూడండి వీడియోలో అంటే ఎలా ఎక్కిరిస్తున్నారో చూడండి నన్ను. వీళ్ళిద్దరూనేమో కొట్టేసుకుంటున్నారనమాట. అస్సలు కుదురుంటలేదండి బాబు మగపిల్లలు అయితే మాత్రం. ఇంకా ఇలా అయితే వీడియో తీసేసుకుని ఇంకా వచ్చేసామండి. ఇంకా బయటకి వచ్చేసిన తర్వాత మా తాళ్ళు అమ్మవారి తాళ్ళు అయితే తీసుకున్నానండి షాప్ దగ్గర. ఇదిగోండి ఐదు రూపాయలు ఇవి నాలుగు ఇమ్మన్నాను, నలుగురికి నాలుగు ఇమ్మన్నాను, ఐదు రూపాయలు ఇవి ఆవిడ ఇస్తున్నారనమాట. ఇంక ఇక్కడ అమ్మవారికి సంబంధించిన ప్రతిమలు, దేవుడి ఫోటోలు, తాళ్ళు, అన్ని కొబ్బరికాయలు, గాజులు, అమ్మవారికి మొక్కుని చీర, గాజులు అవన్నీ పెడతారు కదా, పసుపు కుంకుమ అవన్నీ పెడతారు కదండి మొక్కుకున్న వాళ్ళు, అవన్నీ అమ్ముతున్నారనమాట ఇక్కడ. బాగుంటుందండి ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇంకా ఇదిగోనండి చూపిస్తానన్నాను కదా, ఇదిగోండి నిర్మాణం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ అమ్మవారి ప్లేస్ అంటే లోపల చూస్తున్నారుగా, అమ్మవారిని కదపలేదండి, ఆ ప్లేస్లోనే ఉంచారు. ఆ ప్లేస్లో ఇప్పుడు కొత్తగా నిర్మాణం జరుగుతుందనమాట. ఇంకా మా వారైతే కోడిని కొట్టించుకురావడానికి వెళ్ళారనమాట. ఇంకా మా పిల్లలైతే సోడా తాగుతామని చెప్పి సోడాలు తీసుకున్నారు. మా చిన్నోడు కొట్టడం రాలేదని మా పెద్ద బాబాయ్ కొట్టేశాడండి, వాడేమో ఏడుపు. నేను ఇంకా అది నేను తాగేసి మళ్ళీ మా చిన్నబాబు కొత్త తీసుకున్నాను. ఇదిగోండి ఇంకా బయలుదేరిపోయాం. పునర్దర్శన ప్రాప్తిరస్తు అనుకుని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాం. ఇంకా వాహన పూజలు కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది. వీలైతే తప్పకుండా ఇటు సైడ్ వచ్చినప్పుడు తప్పకుండా అమ్మవారిని దర్శనం చేసుకోండి. చాలా మహిమగల అమ్మవారండి ఈ అమ్మవారు. ఇదిగోండి ఏటపోతుల్ని మాంసం కొట్టించుకునే వాళ్ళు ఒక వంద రెండు వందల మందికి భోజనాలకు పెట్టుకోవడానికి సరిపడా షెడ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇక్కడ. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడైతే పుట్టినరోజు ఫంక్షన్స్ అవి పెట్టేసుకుంటారండి. అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని మేకపోతులు కోసుకుని పుట్టినరోజు ఫంక్షన్లు అయితే చేసుకుంటారండి. ఇదిగోండి వచ్చే దారిలో సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి. ఎప్పుడు ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఆగి దండం పెట్టుకుని వెళ్తాం, మాకు అలవాటండి. ఒక్కసారి మేము పెట్టుకోకుండా వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత మా చిన్న మా పిల్లలు చిన్నపిల్లలండి అప్పుడు వెళ్తే మా చిన్న బాబుకి పెద్ద బాబుకి జ్వరం వచ్చేసిందండి. మళ్ళీ ఎమ్మటే మరుసటి రోజు వచ్చి దండం పెట్టుకుని నాయన సుబ్రహ్మణ్య స్వామి క్షమించే నాయన అని చెప్పి దండం పెట్టుకుని మళ్ళీ వెళ్ళామన్నమాట. అప్పుడైతే తగ్గిందండి జ్వరం. అప్పటి నుంచి మేము ఆగకుండా అయితే వెళ్ళమండి. వెళ్ళాము. ఈసారి దీపారాధన చేద్దామని చెప్పి అన్ని పట్టుకెళ్ళి బయట దీపారాధన పెట్టుకుంటుంటే ఆయన అన్నారండి, తాళం ఇస్తాను ఆగమ్మా లోపలికి వెళ్ళి పెట్టుకో అన్నారు. అయ్య బాబోయ్, నేను అనుకోవడం ఏంటో ఆయన లోపల పెట్టడం అనడం ఏంటో తెలియదు కానండి, నాకైతే ఆశ్చర్యం వేసిందండి. నాకు చాలా బాగా అనిపించింది. గర్భగుడిలో దీపారాధన ఎవరికి చేసే అదృష్టం రాదు కదా, చాలా హ్యాపీగా అనిపించిందండి. పక్కన ఇదిగోండి పుట్టలాగా ఉంది కదా, అక్కడైతే అక్కడ కూడా ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకున్నామండి. ఇది గుడి అంటే చాలా బాగుంటుంది ఇది గుడి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోతున్నామండి. ఇదిగోండి మా చిన్నబాబు టీవీఎస్ నే నేర్చుకుంటాడంట, వాళ్ళ డాడీని ఇవ్వండి ఇవ్వండి డాడీ అంటున్నాడు. మా పెద్ద బాబు అయితే తోలుతాడులేండి బండి. ఆ చిన్నబాబుకి కాళ్ళు అందవు కదండి. ఇంకా ఇంకా టీవీఎస్ అయితే ఒకసారి ఇచ్చారండి. ఇచ్చేసి ఇంకా తీసేసుకున్నారు ఆడి దగ్గర.
మళ్ళీ ట్రాఫిక్లో అయితే ఇబ్బంది అవుతుంది కదా. ఇదిగోండి మా దువ్వ వయ్యేరు. ఇందులో చేపలు ఉంటాయండి, సూపర్ టేస్ట్ ఉంటాయండి చేపలు.
చాలే.
ఇప్పుడు సీజన్ అండి వచ్చేది. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయండి. ఇంకా సాంబ్రాణి ధూపం అయితే వేసుకుంటున్నాము. వేసేసుకుని ఇంకొంచెం టీ అయితే పెట్టేసుకున్నామండి. హెడేక్ వచ్చేసింది, తలనొప్పి వచ్చేసింది, టిఫిన్ చేయలేదు కదా. వచ్చేసరికి పన్నెండు అయిపోయిందండి దగ్గర దగ్గర. ఇంకా తర్వాత తినేసి దమ్ బిర్యానీ చేశానండి, కర్రీ వండాను. ఇంకా తినేసరికి రెండున్నర అయిపోయిందండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.